హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వెళ్తే ఇవాళ వచ్చి మాది పుని బంగారాలండి. పుని బంగారాలు చేస్తున్నాను. అది అట్టుపిండేనండి, అట్టుపిండే. ఏ అట్టుపిండిలో ఏంటంటే అండి, రెండు కప్పులు బియ్యం అనుకోండి, ఒక కప్పు మినపప్పు పోయాలి. అది కొంచెం తక్కువ మినపప్పు పోసినా కూడా గట్టిగా వస్తాయి అన్నమాట. అందుకని నేనైతే వచ్చేసి రెండు కప్పులు బియ్యానికి ఒక కప్పు మినపప్పు పోసాను. అసలు కొత్త కంట్రోల్ బియ్యం చాలా గట్టిగా ఉన్నాయండి. అసలు అంతకు పోసాను ఒకసారి, అంత గట్టిగా లేవు. ఇవి మాత్రం చాలా గట్టిగా అనిపించాయి నాకైతే. అది మిక్సీ గిన్నె కూడా బ్లేడ్ పోయిందండి దీని దెబ్బకిందో. వాటర్ వేసినా కూడా పోయింది బ్లేడ్. అది అంటే లూజ్ అయింది, ఇంకా బ్లేడు అంటే కట్ అవ్వలేదు బ్లేడు, కానీ లూజ్ అయింది, ఇంకా అది సెట్ అవ్వట్లేదు అనమాట. చూసారా, పులిబరాల నుంచి మిక్సీ రిపేర్ వచ్చిందనమాట. ఇదైతే ఇప్పుడైతే పోసాను, ఒక వాయి అయితే పోసాను. నేను వచ్చేసి ఇలా పైన ఆవిరికి ఉడుకుద్దని ఇడ్లీ పాత్ర మూత ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర మూత అయితే ఇలా పెడతాను అనమాట. దీని మీద వచ్చేసి తొందరగా ఆవిరికి ఉడుకుతాయని. ఇంకా అదండి, ఇంకా అట్లు అట్లు కూడా పోసుకోవచ్చు. నేను నాకు ఎక్కువ పులి బంగారాలు ఇష్టం కాబట్టి పుని బంగారాలే పోస్తాను. ఇదిగోండి ఇక్కడైతే ఉడికొచ్చాయి. పిండి కొంచెం ఎక్కువ పోసాను, కొంచెం తక్కువ పోస్తే బాగుండేది. ఎక్కువ పడింది కాబట్టి ఒక్కోసారి పచ్చిగా కూడా ఉంటాయండి, అందుకనే బాగా కాలిందాక అంతే ఉంచాలి, మంట మీద ఎక్కువ పోస్తే. అందుకే అంతే ఉంచాను. ఇంక ఇక్కడ వచ్చేసి తిప్పేస్తున్నాను అనమాట. కాల్ నేను ఒక్కోసారి చేత్తోనే వేస్తాను, అంటే ఇంక చే చేతి చివరి ఇలా అంచులకి పిండిలాగా ఉంటుంది కదా, అది పట్టుకొని వేస్తాను అనమాట. అంతగేం కాలదండి. చాకుతో కూడా వేస్తాను. చాకుతో అయితే ఈజీగా వస్తుంది వేయడానికి. అదేవిధంగా మనకి పని కూడా తొందరగా అయిపోతుంది అనమాట మిగతా వాటికంటే. మా మా అమ్మ అయితే ఎక్కువ ఇది స్టీ ఇనపది సెలాకు ఉంటుంది కదా, అది అంత ఒక ముందు వాళ్ళకైతే తెలుస్తూ ఉంటుంది. ఆ సెలాక్ చలాక్ అనేది ఉపయోగిస్తుంది అన్నది ఇనపది. అది పొడవుగా ముళ్ళులాగా ఉంటుంది చివర, అది ఉపయోగించి బాగా తీస్తాను అనమాట. ఇదండి నేను వచ్చేసి ఇందులో జీలకర్ర వేసాను, పసుపు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, ఉల్లిగడ్డలు వేసాను. ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసాను అనమాట. అంటే నైట్ వేసింది సరిపోలేదు ఉప్పు, అందుకని కొంచెం వేసుకున్నాను. పిండి అంతగా ఏం పులవలేదండి, అందుకే కొంచెం అంత పులుపు లేదన్నమాట. లైట్ ఇలానే తినాలి అసలు, మరీ పుల్లగా ఉన్నా కూడా అంతగా ఉండదనమాట. అసలు అట్టు అనేది అందరికి పడదండి. అట్టు పిండి అనేది, అట్టు అంట ఆరు నెలల క్రితం ఉన్న రోగం కూడా బయటపడిద్దంట ఒక్కోసారి అట్టు పిండితో. అందుకనే ఎక్కువ ఇడ్లీనే చేసుకుంటాం మేమైతే. మాకు కూడా అంతగా ఏమీ అరగవు అట్టు పిండి అనేది. ఇంకా చేస్తే నేను పులి బంగారాలు చేస్తాను. అట్టు కూడా ఎక్కువ తినను, పులి బంగారాలు అయితే కొంచెం బాగుంటాయని నోటికి ఇవే చేస్తాను అన్నమాట.